ఒకటి అసెంబ్లీకి ఒకటి పార్లమెంటుకు ఫ్యాన్ మీద నొక్కితే మీరు గత ఎన్నికల్లో బటన్ నొక్కి పెట్టలో బంధించిన చంద్రముఖి బెడదా ఇక శాశ్వతంగా మీకు ఉండదు పొరపాటు చేశారు అనంటే చంద్రముఖి మళ్ళీ సైకిల్ ఎక్కుతుంది టీ గ్లాస్ పట్టుకొని మీ ఇంటికి వస్తుంది పేదల రక్తం తాగేందుకు లక లక అంటూ మీ ఇంటి తలుపులు తడుతుంది అని చెప్పి ప్రతి అక్కకు చెప్పండి ప్రతి చెల్లెమ్మకు చెప్పండి మీకు మంచి జరిగితేనే మీకు మంచి జరిగితేనే నాకు ఓటు వేయండి అని ఆ మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే సైనికుల్లా నిలబడండి అని ప్రతి ఇంటికి వెళ్ళి నిబద్ధతతో చెప్పి ఎన్నికలకు సిద్ధమని చెప్పి మనమంటూ ఉంటే ఇంత నిబద్ధతతో మంచి చేసి ఎన్నికలకు సిద్ధమని మనమంటూ ఉంటే మరో వంక బాబు పేదల ఇంటికి కానీ పేదల సామాజిక వర్గాలకు కానీ గ్రామానికి కానీ రాష్ట్రానికి కానీ ఏం చేశాడో చెప్పుకునేందుకు ఒక్కటంటే ఒక్కటి కూడా కనిపించని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఉంటే అటువంటి చంద్రబాబు నాయుడు గారు తాను కూడా పోస్టర్లు వేయిస్తాడు సంసిద్ధం మేము సిద్ధము అని చెప్పి ఈ మనిషి పోస్టర్లు వేయిస్తాడు నేను అడుగుతా ఉన్నాను ప్రజలకు ఏ మంచి చేయకుండా దేనికయ్యే సంసిద్ధము అని అడుగుతా ఉన్నా ఎందుకు సంసిద్ధము అని అడుగుతా ఉన్నాను ఎవరితో యుద్ధమయ్యా అని అడుగుతా ఉన్నాను ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని పేదల భవిష్యత్ కొరకు యుద్ధం చేస్తా ఉన్నా మనం పేదవాడు బాగుపడాలని బావి తరాలు ఎదగాలని పేదవాడి తరపున పేదవాడి కోసం మనం యుద్ధం చేస్తా ఉన్నాం సిద్ధం అని చెప్పి ప్రతి పేదవాడి తరపున నిలబడతా ఉన్నాం మరి మనం సిద్ధమని పేదవాడి తరపున నిలబడతా ఉంటే పెద్దందార్ల తరఫున ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు సంసిద్ధం అంటా ఉన్నాడు అనంటే ఎవరితోనయ్యా నువ్వు యుద్ధం చేస్తూ ఉన్నావని అడుగుతా ఉన్నా మరోసారి చెప్తా ఉన్నా దుష్ట చదుష్టయం బాణాలకు దుస్తు చదుస్త బాణాలకు బలి కావడానికి తల వంచడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు తుస్తు చదుస్త బాణాలకు బలి కావటానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు ఇక్కడ ఉన్నది అర్జునుడు అర్జునుడికి తో కృష్ణుడు రూపంలో ఉన్న ఇంతమంది గుండెలు ఇన్ని లక్షల గుండెలు ఇన్ని కోట్ల గుండెలు ప్రతి పేదవాడి ఇంట్లోనూ కూడా మా బిడ్డ ఈ బిడ్డ అంటూ తోడుగా ఉండే ఆ గుండెలు ప్రజలే అండగా ప్రజలతోనే పొత్తుగా ప్రజలే అండగా ప్రజలతోనే పొత్తుగా పోరాటానికి మీ బిడ్డ సిద్ధం ప్రజలే అండగా ప్రజలతోనే పొత్తుగా పోరాటానికి మీ బిడ్డ సిద్ధం మన మిమ్మల్ని అడుగుతా ఉన్నాం మీరంతా కూడా సిద్ధమే అని అడుగుతా ఉన్నాను